సిగరెట్ పొగలో నాలుగు వేల ఎనిమిది వందలకు పైగా ప్రమాదకర విషవాయువులు ఉన్నాయని ఇప్పటికే వైద్య నిపుణులు గుర్తించారు. రెండు వేల మూడు అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి సందర్భంగా బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం నిషేధిస్తూ కేంద్ర ఆరోగ్య శాఖ అప్పట్లోనే నోటిఫికేషన్ జారీ చేసింది. కానీ పెద్దగా అమలుకు మాత్రం నోచుకోలేదు. వరల్డ్ నో స్మోకింగ్ డే సందర్భంగా ప్రత్యేక కథనం. గుప్పెడంత గుండె శరీరం మొత్తానికి నిరంతరాయంగా రక్తం సరఫరా చేస్తుంది. అంతటి కీలకమైన గుండెకు ధూమపానం ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ధూమపానం చేసేటప్పుడు పీల్చే రసాయనాలు గుండె, రక్తనాళాలకు హాని కలిగిస్తాయి. దీంతో అథెరోస్క్లెరోసిస్లోని ధమనులలో ఫలకం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ధూమపానం మధుమేహం ఉన్నవారికి మరింత ప్రమాదాన్ని కలిగిస్తుంది. చెడ్డ కొలెస్ట్రాల్ స్థాయిలు, అధిక రక్తపోటు, అధిక బరువు, ఊబకాయం వంటి సమస్యలకు దారితీసే గుండె జబ్బుల ప్రమాదాన్ని మరింతగా పెంచుతుంది. మెడికల్ అనలైజేషన్ ప్రోటోకాల్ ప్రకారం వివిధ కోణాల్లో పరిశీలన జరపగా బైపాస్ సర్జరీ కేసుల్లో ధూమపానమే ప్రధాన కారణంగా నిర్ధారించారు. ధూమపానం ప్రధాన రిస్క్ ఫ్యాక్టర్గా ఉన్న వ్యక్తులు యుక్త వయసు నుంచే ఆ వ్యసనానికి అలవాటు పడి ఉన్నట్టుగా నిర్ధారించారు. సుదీర్ఘకాలం పొగ తాగడం వల్ల రక్తనాళాలపై తీవ్ర ప్రభావం పడి బైపాస్ సర్జరీకి దారితీస్తుంది. ఇరవై ఒకటో శతాబ్దం చివరి నాటికి ప్రపంచవ్యాప్తంగా ధూమపానం చేసే వారిలో సుమారు ఆరు కోట్ల యాభై లక్షల మంది ప్రాణాలు కోల్పోనున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. అందులో ముప్పై లక్షల మంది ఒక్క మన భారతదేశంలోనే ఉన్నారట. అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రతి ఆరుగురిలో ఒకరి మృత్యు కేవలం ధూమపానం కారణంగానే సంభవిస్తోంది. మన దేశంలో వయోజనుల్లో ముప్పై ఐదు శాతం మంది ఏదో ఒక రూపంలో పొగాకును వినియోగిస్తున్నారు. మన దేశంలో పొగాకు వినియోగించే వారి సంఖ్య ప్రతి ఏటా మూడు శాతం పెరుగుతోంది. ధూమపానం, మద్యపానం స్టేటస్ సింబల్గా భావిస్తూ వీటిని సేవించిన వారిని ఎందుకు కొరగానుగా భావించడం జరుగుతుంది. ప్రతి ఏటా క్యాన్సర్ వల్ల సంభవిస్తున్న మరణాల్లో అరవై రెండు శాతం ధూమపానం వినియోగదారులే ఉన్నారని జాతీయ ఆరోగ్య మండలి ప్రజలను హెచ్చరిస్తోంది.